సో ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్కి మరికొద్ది రోజుల గడువు మాత్రమే ఉంది. దాదాపుగా మూడు స్థానాలు, తొంభై మంది అభ్యర్థులు. ముగిసిన ఎమ్మెల్సీ నామినేషన్ల విత్డ్రా గడువు. సో విత్డ్రా గడువు అయితే ముగిసింది. మొత్తంగా కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్ర స్థానానికి యాభై ఆరు మంది పోటీలో ఉండబోతున్నారు. మొత్తంగా నామినేషన్ చేసిన వాళ్ళకి కొన్ని విత్డ్రా కాగా మిగిలినవి యాభై ఆరు. టీచర్ల స్థానం నుంచి పదిహేను మంది, వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానం బరిలో పంతొమ్మిది మంది. ప్రచారంలో స్పీడ్ పెంచనున్న క్యాండిడేట్స్. సో క్యాండిడేట్స్ అయితే ప్రచారంలో స్పీడ్ పెంచనున్నారు. మొత్తంగా ముఖ్యంగా కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ సంబంధించి తీవ్రమైన పోటీ ఉంటుంది. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ సంబంధించి రాష్ట్రంలో మూడు ఎమ్మెల్సీ స్థానాలకు నామినేషన్ల ఉపసంహరణ ప్రక్రియ ఎట్టకేలకు ముగిసింది. మొత్తం మూడు స్థానాలకు తొంభై మంది అభ్యర్థులు పోటీ నిలిచారు. సోమవారం నామినేషన్ల స్వీకరణ గడువు ముగియగా గురువారం విత్డ్రా గడువు పూర్తయింది. దీంతో కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్ర స్థానం నుంచి పన్నెండు మంది విత్డ్రా చేసుకున్నారట. టోటల్గా ట్వెల్వ్ విత్డ్రాస్ అయినాయి. యాభై ఆరు మంది పోటీలో నిలిచారు. టీచర్ల స్థానానికి ఒకరు విత్డ్రా చేసుకోగా పదిహేను మంది పోటీ పడుతున్నారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానానికి ముగ్గురు విత్డ్రా చేసుకున్నారు. ఈ స్థానానికి పంతొమ్మిది మంది పోటీ పడబోతున్నారు. సో ఉధృతం కానున్న పోరు. ఎట్టకేలకు నామినేషన్ల ఘట్టం ముగియడంతో బరిలో నిలిచిన అభ్యర్థులు తమ ప్రచారాన్ని ముమ్మరం చేసేందుకు రెడీ అయ్యారు. ఇప్పటికే తమ జిల్లాల పరిధిలోని ఓటర్లను కలుసుకున్న క్యాండిడేట్లు మరోసారి వారి ప్రసన్నం చేసుకునేందుకు రూట్ మ్యాప్ సిద్ధం చేసుకున్నారు. ప్రధాన పార్టీలకు చెందిన అభ్యర్థులు ప్రచారానికి కీలక నేతలను ఆహ్వానించి తమ సత్తా చాటాలని చెప్పేసి అయితే చూస్తున్నారు. ఎలా అయినా గెలవాలనే లక్ష్యంతో ఆయా పార్టీల సైతం ఈ ఎన్నికలకు ఛాలెంజ్గా తీసుకున్నాయి. సో ఇక్కడ ప్రధాన పార్టీలకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ ముఖ్య నేతలను ఆహ్వానించడం అంటే దాని వరకు వస్తే విషయం ఇక్కడ మెద ఇక్కడ మన కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ సంబంధించి ప్రధాన పోటీ బీజేపీ వర్సెస్ కాంగ్రెస్, ఇక వర్సెస్ బీఎస్పీ. మన ప్రసన్న హరికృష్ణ ఉన్నాడు కదా, ప్రసన్న హరికృష్ణ ఆయన బీఎస్పీలో ఉన్నట్టు, ప్రసన్న హరికృష్ణ. సో వీళ్ళ మధ్యలో జరిగే అవకాశం అయితే కనబడుతుంది. ఇక్కడ ముఖ్యంగా బీజేపీ, కాంగ్రెస్ ఇవన్నీ చూసుకున్నట్టయితే క్యాండిడేట్ సెలక్షన్ విషయంలోనే కొంత బీ బీజేపీ పార్టీ కొంత కాస్తంత మెరుగైన స్థితిలో నిలిచిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ బీజేపీ పార్టీ గురించి ఇక్కడ వీళ్ళు చెప్పిన విధంగా ప్రధాన పార్టీలకు చెందిన అభ్యర్థులు ప్రచారానికి కీలక నేతలు ఆహ్వానించి, సో కీలక నేతలు అంటే ఆయా ఇప్పుడు ఈ ఉమ్మడి నాలుగు జిల్లాలు ఏవైతే ఉన్నాయో కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ లాంటి ఈ మూడు ఈ ఈ నాలుగు ఉమ్మడి జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు ఉమ్మడి జిల్లాలో కీలకమైన నేతలు ఉన్న పార్టీ ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ రాష్ట్ర బీజేపీకి అధ్యక్షుడిగా వ్యవహరించినటువంటి బండి సంజయ్ ఉన్నాడు. అట్లాగే మెదక్ ఇక్కడ ఈయన కరీంనగర్ నుంచి, ఇక్కడ మెదక్ నుంచి రఘునందన్ రావు ఉన్నాడు. నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవింద్ ఉన్నాడు.
అండ్ ఆదిలాబాద్ నుంచి కూడా బీజేపీ ఎంపీ ఉన్నట్టుండు కదా, ఆదిలాబాద్ నుంచి కూడా బీజేపీ ఎంపీ ఉన్నాడు. సో ఇట్లా నాలుగు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి భారతీయ జనతా పార్టీ ఎంపీలే ఉన్న నేపథ్యంలో అండ్ రాష్ట్ర అధ్యక్షుడిగా గతంలో పనిచేసినటువంటి బండి సంజయ్ ఉండడం, కరీంనగర్లో రసవత్తర పోరైతే కొనసాగుతుంది. చాలామంది ముఖ్య క్యాండిడేట్లు అందరూ కూడా కరీంనగర్నే ఫోకస్గా చేస్తున్నారు. ఇటు బీజేపీ చిన్నమైల్ అంజిరెడ్డితో పాటు ఇక్కడ కాంగ్రెస్ ఆల్ఫోర్స్ నరేందర్, ఆల్ఫోర్స్ నరేందర్ అని చెప్దాం మనం, ఎందుకంటే అక్కడ ఆయన అట్ల పేరే ప్రచారంలో ఉంది కాబట్టి నరేందర్ రెడ్డి, నరేందర్ రెడ్డికి ఆల్ఫోర్స్ విద్యా సంస్థలు ఉన్నాయి. సో దాని వేదికగా కాంగ్రెస్ పార్టీ నుంచి అంటే అధికార పార్టీ నుంచి టికెట్ రావడం ఒకటే అడ్వాంటేజ్. కాకపోతే మిగతాది డిసడ్వాంటేజ్ వచ్చేసరికి అక్కడ ఆ ఎంపీలు మిగతా పార్టీలకు సంబంధించిన ఎంపీలు ఉండడం, ఈ పార్టీకి ప్రధానమైన పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన వాళ్ళు, మంచిగా వాయిస్ చేయగలిగిన వాళ్ళు కీలక నేతలు ఉన్నారు. అండ్ మిగతా ఏమైనా ఢిల్లీ స్థాయి నేతలు కూడా తీసుకుంటే తెచ్చుకోవచ్చు, మేబీ చెప్పలేం. సో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా మరి రాష్ట్ర ఇప్పటికైతే పెద్ద ఎత్తున ప్రచారం అయితే కొనసాగుతలేదు. మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మద్దతుగా పార్టీ అధికార పార్టీ నుంచి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఇంకా మిగతా మంత్రులు కానీ వచ్చి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తారా లేదా వేచి చూడాలి. ఇప్పటికే అక్కడ విద్యా సంస్థలు ఉండడంతో కాస్త నెగిటివిటీ అయితే కనబడుతుంది అంటున్నారు. చూడాలి మరి ఏ రకంగా ఈ మొదటి ప్రాధాన్యత రెండో ప్రాధాన్యత అనుకుంటా ఈ ఎమ్మెల్సీలో కాస్తంత డిఫరెంట్ స్ట్రాటజీ ఉంటుంది కాబట్టి మరి ఏ స్ట్రాటజీ వర్కౌట్ అవుతుంది, కాంగ్రెస్ పార్టీకి బలమవుతుందా, భారతీయ జనతా పార్టీకి బలం అవుతుందా? ఇంకోటి ఇక్కడ ప్రసన్న హరికృష్ణ కూడా పెద్ద ఎత్తున వీళ్ళందరికంటే ముందు నుంచి కూడా ప్రచారంలో ఉన్నాడు, కాంగ్రెస్ బీజేపీ కంటే ముందు నుంచి కూడా. సో పార్టీ ఏదైనా డిసైడ్ కాకముందు నుంచి కూడా పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేస్తున్నటువంటి ప్రసన్న హరికృష్ణ కూడా బలమైన పోటీ ఇచ్చే అవకాశం ఉన్నది. మరి ఈ పోటీలో మొదటి ప్రాధాన్యత ఓటులోనే రిజల్ట్ వస్తుందా లేదా సెకండ్ ప్రాధాన్యతకు సెకండ్ ప్రయారిటీకి పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందా అనేది మనం ఇప్పుడే చెప్పలేం. సో ఈ బలమైన పోటీ అయితే వీళ్ళ ముగ్గురి మధ్య ఉండే అవకాశం అయితే కనబడుతుంది. వేరే బీఆర్ఎస్ పార్టీ పోటీలోనే లేదు కాబట్టి సో మరి బీఆర్ఎస్ ఓట్లన్నీ ఎటువైపు, కాంగ్రెస్ పోతాయా, బీజేపీ పోతాయా, ప్రసన్న హరికృష్ణ పోతాయా? అన్ని దిక్కులు పోతాయి. ఎందుకంటే వీళ్ళ పార్టీకి బలమైన క్యాండిడేట్ లేడు కాబట్టి ఓట్లన్నీ స్ప్లిట్ అయ్యే అవకాశం ఉంది, వాళ్ళంతా సొంత నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. వే కొన్ని కొన్ని జాగాలల్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరైనా అరే పలానా పార్టీకి సపోర్ట్ చేయి లేదంటే పలానా పార్టీకి సపోర్ట్ చేయని ఎవరైనా బహిరంగంగా ఇక ఓపెన్గా చెప్తే తప్పితే వీళ్ళంతా సొంత నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఇక పార్టీలో ఉన్నప్పటికీ కూడా నచ్చిన కోటేస్తామని చెప్పేసి వేసే అవకాశం ఉంది. సో బీఆర్ఎస్ పార్టీ ఓట్లన్నీ ఎటు స్ప్లిట్ అవుతాయి, ఎవరికి అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంది బీఆర్ఎస్ క్యాండిడేట్ లేకపోవడం వల్ల, ఎవరికి డిసడ్వాంటేజ్ అనేది కూడా మళ్ళొక వీడియోలో తెలుసుకుందాం. మొత్తంగా ఇప్పుడైతే మూడు ముగ్గురు క్యాండిడేట్ల మధ్య హోరాహోరీ పోరైతే కొనసాగే అవకాశం కనబడుతోంది. ఇటు బీజేపీ కానీ, అటు కాంగ్రెస్ కానీ, అటు బీఎస్పీ మద్దతు కోరినటువంటి మన ప్రసన్న హరికృష్ణ కానీ. సో మొత్తంగా మొదటి నుంచి క్యాంపెయిన్లో ఉన్నాడు కాబట్టి, ఎందుకంటే ఆయన ఆల్రెడీ టీచర్ కూడా పనిచేసి ఉన్నాడు కాబట్టి, లెక్చరర్ కూడా పనిచేసి ఉన్నాడు కాబట్టి ఆ విద్యార్థుల నుంచి కనెక్షన్ ఉండే అవకాశం ఉంది కాబట్టి ఆయన కూడా గట్టి పోటీ ఇచ్చే అవకాశం అయితే కనబడుతుంది. మొత్తంగా కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, ప్రసన్న హరికృష్ణ, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి, చిన్నమైల్ అంజిరెడ్డి వీళ్ళ మధ్యలో ఈ మెదక్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ పట్టభద్రుల స్థానంలో పోటీ అయితే రసవత్తరంగా ఉండబోతోంది.